గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ రెండో వార్డు బీజేపీ అభ్యర్థిగా గాడిపల్లి కళ్యాణి భాస్కర్ నామినేషన్ దాఖలు చేశారు. ఐఓసీ కాంప్లెక్స్ లో సి బ్లాక్ లో ఏర్పాటు చేసిన నామినేషన్ కౌంటర్లో ఆయన పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా గాడిపల్లి కళ్యాణి భాస్కర్ మాట్లాడుతూ గతంలో మున్సిపల్ చైర్మన్ గా ఐదేళ్లు ప్రజలకు సేవలు అందించానని, మరోసారి అవకాశం ఇస్తే పట్టణాభివృద్ధి సుందరీకరణకు చర్యలు చేపడతానన్నారు. కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
బీజేపీ పార్టీ బలపరిచిన కళ్యాణి భాస్కర్ గారికి బ్రహ్మరథం బట్టి ఏ ఇంటికి వెళ్ళినా, ఏ అడుగు ఏ కడప తొక్కినా కానీ ఈసారి ఖచ్చితంగా కూడా మేమందరము నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఖచ్చితంగా బీజేపీ పార్టీకి గెలిపించి ఆ, ఈసారి మళ్ళీ మరొకసారి మిమ్మల్ని చైర్మన్ చేసే అవకాశం మాకు వచ్చింది కాబట్టి వాళ్ళే ప్రజలు సానుకూలంగా స్పందించి, మేము ఇంతకుముందు గత వార్డుల్లో కూడా కాంగ్రెస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ నాయకులకైతే డిపాజిట్లు కూడా రావడం చాలా చాలా కష్టంగా మారింది. ఎందుకంటే ఈ వార్డులో ఇంతకుముందు చేసిన కాంగ్రెస్ నాయకులు ఎవరిని అడిగినా కానీ, ప్రతి ఇంటింటికి అడిగినా కానీ ఆయన అక్కడ పైసలు వసూలు చేసిండు, ఇక్కడ పైసలు వసూలు చేసిండు అని చాలా చాలా విమర్శలు ఎదుర్కొంటున్నారు. అందుకని కాంగ్రెస్ నాయకులకి ఎక్కడ కూడా ఓటేసే పరిస్థితి ఎక్కడా లేదు. కేవలం ముస్లిం మైనార్టీ వాళ్ళని నమ్ముకొని కాంగ్రెస్ నాయకులు ఏదో అనుకున్నా కానీ అనుకుంటున్నారు కానీ ముస్లిం మైనార్టీ సోదరులు కూడా మేము ఏ ఇంటికి వెళ్ళినా కానీ ఈసారి కంపల్సరీ బీజేపీ చైర్మన్ అభ్యర్థి ఉన్నారు కాబట్టి మైనార్టీ సోదరులు కూడా మాకు అందరూ సహకరిస్తున్నారు. ప్రతి ఒక్కరూ క్రిస్టియన్.